Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శంకర్ నగర్లో గల శ్రీ దత్తక్షేత్రంలో ద్వాదశ పుష్కర నది జలాభిషేక ఆలయ శిఖరాగ్ర సహస్ర మహాకుంభాభిషేక మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ దత్తక్షేత్రం నిర్మించి 12 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో 3 రోజుల పాటు పుష్కర మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా బుధవారం దత్తక్షేత్రంలో హోమం, సహస్ర కలశ పూజ నిర్వహించి ఆలయ శిఖరానికి గంగాజలంతో మహాకుంభాభిషేకం నిర్వహించారు. దత్తాత్రేయ స్వామివారు స్వయంగా ఈ ప్రాంతంలో పర్యటిస్తూ దర్శనమిచ్చారని, స్వామివారు దర్శనమిచ్చిన చోటే ఈ ఆశ్రమాన్ని నిర్మించి విగ్రహ ప్రతిష్టాపన చేసి నిత్య పూజలు నిర్వహిస్తున్నారని ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. గురువారం గురు పౌర్ణమి వేడుకలు సైతం ఘనంగా నిర్వహిస్తామని ఆలయ అర్చకులు తెలిపారు.
మనిషి పడుతున్నటువంటి బాధలను పోగొట్టాలి అంటే దత్తాత్రేయుడి యొక్క నామస్మరణ, సేవ, అర్చన, హోమము, ఆరాధన ఇవన్నీ కూడా ఎంతో ఫలితాన్ని ఇస్తాయి. కారణం ఏమిటి అంటే ఈ కలిపురుషుడు ఎవరికి భయపడతాడయ్యా అంటే తాంత్రికవేత్తలకే భయపడతాడు. ఆ తాంత్రికవేత్తలు మూలాధారమైనటువంటి దత్తాత్రేయ స్వరూపంగా దత్తాత్రేయుడికి అంత ఎందుకయ్యా అంటే సృష్టి స్థితి లయకారకుడు దత్తాత్రేయుడు. సృష్టించేవాడు ఆయనే, పోషించేవాడు ఆయనే, మనలో అజ్ఞానాన్ని లయం చేసేవాడు ఆయనే. సర్వజనులకు సుఖ సంతోషాలతో ఉంటారని మనస్ఫూర్తిగా శుభాశీస్సులు అందజేస్తున్నాం ఆ స్వామి. జై గురు. జై గురు.
ఈ దేవాలయం నిర్మాణం చేసి 12వ సంవత్సరం జరుగుతున్న శుభ సందర్భంలో ఈ దేవాలయ కుంభాభిషేక కార్యక్రమం నిర్వహించాము కదా 3 రోజుల నుంచి. రేపు గురు పౌర్ణమి కార్యక్రమం ఉంటుంది. ఈ దేవాలయము తెలంగాణ రాష్ట్రంలోనే అత్యద్భుతమైనటువంటి క్షేత్రంగా విరాజిల్లుతున్నది. కలియుగంలో కూడా దత్తాత్రేయ స్వామి స్వయంగా దర్శనించినటువంటి క్షేత్రం ఈ క్షేత్రము. ఈ క్షేత్రానికి స్వామి పిచ్చివాడి రూపంలో వచ్చి నదిలోంచి పక్కన ఉన్న చెరువులోంచి నడిచి వెళ్ళటం చూసినటువంటి భక్తులు మన దేవాలయంలో ఉన్నారు. స్వామి ఎంతో మందికి పిచ్చివాడిగా, అవధూతగా, సాధువులుగా ఎంతో మందికి ఈ దేవాలయంలో దర్శనం ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ దేవాలయంలో స్వామి స్వయంగా తెలియజేసింది ఏంటంటే 9 పౌర్ణములకి దత్తహోమం కానీ, 9 బహుళ అష్టములకి అనఘావ్రతం కానీ చేసుకోమని. ఒక్క రోజులో ఒక్క ప్రదక్షిణ చేస్తే తీరిపోతుంది కాదు, వాళ్ళ పూర్వజన్మ కర్మల అనుసారము అది తీరాలంటే 9 నెలలు ఖచ్చితంగా 9 పౌర్ణములకి కానీ 9 బహుళాష్టములకి కానీ అనఘావృతం కానీ చేసుకోమని స్వామి నిర్దేశించారు. మాకు కూడా దేవాలయం నిర్వహించే వాళ్ళకి కూడా స్వామి కేవలం వాటికి వచ్చే ద్రవ్యాన్ని మాత్రమే స్వీకరించమన్నాడు. అదిగాక ద్రవ్యం లేని వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు వస్తే ఉచితంగా ద్రవ్యము దాతల నుంచి స్వీకరించి చేయమని కూడా స్వామి ఆజ్ఞ మేరకు ఈ దేవాలయంలో దత్త హోమాలు, అనఘాష్టమి వ్రతాలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ దేవాలయము స్వామిని స్మతృగామి అంటారు. స్వామి స్వయంగా భక్తులకి దర్శనిస్తున్నటువంటి క్షేత్రం ఇది క్షేత్రము. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి ఇది క్షేత్రాన్ని దర్శిస్తూ ఉంటారు. కాబట్టి మీరు అందరూ కూడా స్వామి కృపకు పాత్రలు కావాలని, స్వామిని సేవించాలని. జై గురుదత్త.
అనంతరం భక్తులకు మహా అన్నదాన ప్రసాదం ఏర్పాటు చేశారు. Thanks for watching. Please like, share, subscribe.